Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రతి ఉదయం దేవునితో సమయం అటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈ దినం దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఒక మాటని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో ఒక చక్కటి మాట, మనందరి యొక్క జీవితాలకు ఆదరణ కలిగించేటువంటి మాట వ్రాయబడి ఉంది. ఆ మాట నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. కాగా నా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. విన్నారా? దేవుడట తన యొక్క ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరాన్ని యేసుక్రీస్తు ద్వారా తీర్చగలుగుటకు శక్తిమంతుడై ఉన్నాడు. మన అవసరాలన్నీ ఆయన తీరుస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ అపోస్తులైన పౌలు గారు తెలియజేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి మన దేవుడు ఎవరు అంటే సర్వ సృష్టిని కలుగజేసినటువంటి సర్వాధికారి అయినటువంటి దేవాతి దేవుడు. భూమి నాదే, ఆకాశము నాదే, దాని మహిమయు దాని యొక్క వైభవము నాదే, సకల ఆశీర్వాదములకు కర్త అయినటువంటి దేవాతి దేవుడు ఈ వాక్కు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఐశ్వర్య మహిమ ఘనత ప్రభావములు దేవాతి దేవునివే అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. ఐశ్వర్యానికి కారకుడైనటువంటి దేవాతి దేవుడు ప్రస్తుత దినాల్లో యేసుక్రీస్తు ద్వారా ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారు, ఇక్కడ యేసుక్రీస్తు ద్వారా అని ఎందుకు చెప్తున్నానంటే, పాత నిబంధన కాలం వరకు దేవాతి దేవుడే తండ్రిగా ఉండి ప్రవక్తల నోట దేవుని యొక్క వాక్కును పంపుతూ అనేకుల జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని దేవుడు కలగజేస్తూ మనుషుల జీవితాల్లో ఆశీర్వాదాన్ని కలగజేస్తూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో నరావతారిగా, మనుష్య కుమారుడుగా ఈ లోకమునకు దిగి వచ్చిన తర్వాత యేసు ప్రభువారు ఒక ప్రార్థన నేర్పించారు. ఏమిటంటే, నా నామమున తండ్రిని ఏమడుగుదురో అవన్నీ కూడా ఆయన మీకు అనుగ్రహించును అనేటువంటి ఒక మంచి మాట యేసు ప్రభువారు యోహాను సువార్తలో తెలియజేస్తున్నారు. మీరు నా నామమున తండ్రిని దేనిని అడుగుదురో అవన్నీ కూడా తండ్రి మీకు తీర్చును అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అదే విషయాన్ని పౌలు గారు గ్రహించి పౌలు గారు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీ ప్రతి అవసరాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు నందు దేవుడు తన ఐశ్వర్యము చొప్పున తీర్చునుగాక అనేటువంటి విషయాన్ని పౌలు గారు తెలియజేస్తున్నారు. అంటే దేవుని ఐశ్వర్యం చొప్పున యేసుక్రీస్తు నందు మనం చేసినటువంటి ప్రార్థన అంగీకరించి మన ప్రార్థనకు జవాబుగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని దేవుడు కలుగజేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు అనేటువంటి విషయం వాస్తవం. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఒక విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఏలియా నివసిస్తున్నటువంటి దినాలలో సారెపతు అనేటువంటి గ్రామానికి వెళ్ళమని ఏలియాని దైవజనుడు పంపించాడు. యేసుక్రీస్తు దేవాతి దేవుడు ఏలియాని పంపిస్తున్నాడు. వాస్తవానికి 3.5 సంవత్సరాలు కరువు కలుగుతుందనేటువంటి విషయం దేవుడు గ్రహించి, ఏలియా నువ్వు సారెపతు ఆ ప్రాంతానికి వెళ్ళు, అక్కడ నేను నీకు చూపించబోతున్నటువంటి ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి నీవు అక్కడ బస చేయమని చెప్పి దేవుడు ఏలియాని అక్కడికి పంపించున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి మనం అనుకుంటాం ఏమిటంటే, ఏలియాని పోషించడానికి దేవుడు అక్కడికి పంపించాడు సారెపతు విధవరాల దగ్గరికి అని మనం అనుకుంటాం. కానీ అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, సారెపతు విధవరాలు, ఆమె కుమారుడు ఇక 2 పూటలకు సరిపడ అప్పము, ఆ ఒక్క పూటకు సరిపడ అప్పము, ఆ ఒక్క దినముకు సరిపడినటువంటి అప్పము, తగినటువంటి పిండి, బుడ్డిలో కొంచెం నూనె ఉందనేటువంటి విషయం ఆమె తన యొక్క మాట ద్వారా దైవ సేవకుడైనటువంటి ఏలియాకు తెలియజేస్తుంది. అయ్యా, ఇదిగో ఈ దినమును సరిపడినటువంటి కొంచెం పిండి, కొంచెం అప్పము సరిపడినటువంటి పిండి, బుడ్డిలో కొంచెం నూనె ఉంది, నేను నా కుమారుడు అది తిని చనిపోవాలని కట్టెలు ఏరుకోవడానికి నేను వచ్చానని చెప్పేసి దైవజనుడికి తెలియజేస్తున్నాను.
ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దైవజనుడు ఏలియా అంటున్నాడు, మొదటి అప్పము నీవు నా దగ్గర తీసుకొని వచ్చి నాకు ఇవ్వమ్మా. మొదటి అప్పము తీసుకొని వచ్చి నాకు ఇచ్చిన తర్వాత నీవు నీ కుమారులు రొట్టెలు చేసుకొని తినండి అని ఆమెను అడిగినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది రెండు విధాలుగా మనకు ఒక ఆలోచన కలుగజేస్తుంది. ఏంటంటే, మొదటి అప్పము అంటే ప్రథమ ఫలము అనేటువంటి విషయాన్ని మన జ్ఞాపకం చేస్తుంది. రెండవది దేవుని మాటకు లోబడినటువంటి అనుభవము అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే దేవాతి దేవుడైనటువంటి దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేల్ ప్రజలకు తెలియజేసినటువంటి మాట ఏంటంటే, మీ పంట అంతట్లో కూడా మీకు పండినటువంటి పంట అంతట్లో మీకు వస్తున్నటువంటి రాబడిలో ప్రథమ ఫలము దేవునికి తీసి ఇవ్వండి. లేవీలకు అది ఒక హక్కుగా నేను అది అనుగ్రహిస్తున్నాను. ఎందుకంటే లేవీలైనటువంటి యాజకులకి ఉద్యోగాలు లేవు, వారు ఇశ్రాయేల్ ప్రజలు ఇస్తున్నటువంటి కానుకల ద్వారా వాళ్ళు బ్రతకాలి అనేటువంటి విషయాన్ని దేవుడు తెలియజేస్తూ ఇశ్రాయేలీలకు ఒక హక్కుగా, ఇశ్రాయేలు గోత్రమైనటువంటి ఒక ఇశ్రాయేల్ లేవీల పిల్లలకు ఒక హక్కుగా అది వారికి అనుగ్రహిస్తూ వస్తున్నాడు. ఆ దినాలలో లేవీలుగా చలామణి అవుతున్నటువంటి యాజకులు కానీ, లేవీలుగా పిలువబడుతున్నటువంటి దైవ సేవకులు కానీ ఎవరైనా కూడా విశ్వాసులు ఇస్తున్నటువంటి కష్టార్జితం ద్వారానే బ్రతికేటువంటి అనుభవంలో నడిపించబడుతున్నారు. అందుకే దేవుడు వాళ్ళకి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీ పంటలో 10వ వంతు ప్రథమ ఫలం దేవునికి ఇవ్వండి, మీ రాబడిలో 10వ వంతు దేవునికి ఇవ్వండి. అది ఇశ్రాయేలీల హక్కు, లేవీల యొక్క హక్కు అని దేవుడు వారికి స్పష్టంగా తెలియజేసినటువంటి అనుభవాన్ని మనం ద్వితీయోపదేశకాండం, లేవియ కాండంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఈ విషయం గురించి తెలియక మూర్ఖత్వంగా చాలామంది ఏం మాట్లాడతారంటే, విశ్వాసుల దగ్గర 10వ వంతు తీసుకుంటారు, 10వ వంతు తీసుకుంటారు, 10వ వంతు తీసుకుంటారని ఒక మూర్ఖంగా మాట్లాడుతుంటారు. కానీ అది ఒక దైవ సేవకుని యొక్క హక్కు అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. ఒక దైవ సేవకుని హక్కు అది. ఇశ్రాయేలు పిల్లలుగా దేవుని పిల్లలకు బాధ్యత. ఆ బాధ్యతను సమర్థవంతంగా దేవుడు ఇశ్రాయేల్ ప్రజల పట్ల నియమించినప్పుడు వారి జీవితాల్లో గొప్ప ఐశ్వర్యం, ఆశీర్వాదం దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప అనుభవం. ఆ పంట పండినటువంటి పంటలో ప్రథమ ఫలం తీసుకొని వచ్చి దేవునికి ఇచ్చినప్పుడు, వారు సంపాదించినటువంటి సంపాదనలో 10వ వంతు తీసుకొని వచ్చి దేవునికి ఇచ్చినప్పుడు వారి జీవితాల్లో ఆశీర్వాదం, తరతరములకు తరగనటువంటి క్షేమాభివృద్ధి దేవుడు వారికి అనుగ్రహించడం జరుగుతూ వస్తుండేది. రాను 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 అది ఇశ్రాయేల్ ప్రజల్లో ఏంటంటే ఒక వాతమైపోయిన మనస్సాక్షిగా తయారైపోయి దేవునికి ఇవ్వడం మర్చిపోయారు.
దేవునికి కూడా మర్చిపోయారు. ఆ దినాల్లోనే కాదు, ఈ దినాలలో కూడా పదే వంతు అనేది దేవునికి ఇవ్వడం పూర్తిగా మర్చిపోయారు. ప్రథమ ఫలం ఇవ్వడం అసలు పూర్తిగా మర్చిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది ఏమైతేనేమి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మొదటి అప్పం తీసుకొచ్చి నువ్వు నాకు ఇవ్వమ్మా అని చెప్పినప్పుడు ఆమె ఒక మాట అనాలయ్యా, ఒక అప్పము సరిపడ పిండే ఉంది, నేను నా పిల్లలు అది చేసుకొని చెరో సగం తిని చనిపోదాం అనుకుంటున్నాం, మాకే లేకపోతే మేము నీకు తీసుకొచ్చి మీకే ఆడివ్వాలయ్యా అని చెప్పేసి ఆ సారెపతు విధవరాలు అనాలి. కానీ ఆమె ఆ మాట అనలేదు. విశ్వాసంతో మొదటి అప్పం తీసుకొని వచ్చి దైవ సేవకునికి ఇచ్చింది. వెంటనే వెళ్ళి తన ఇంట్లోకి వెళ్ళి చూసినప్పుడు ఆ తొట్టిలో ఉన్నటువంటి నూనె పొంగడం ప్రారంభించింది, బుడ్డిలో ఉన్నటువంటి నూనె పెరగడం ప్రారంభించింది. ప్రియదేవుని బిడ్డలారా, ఆ విధంగా 3.5 సంవత్సరాల పాటు ఏలియాని సారెపతు విధవరాలు పోషించడం జరిగింది. విచిత్రం అనుభవం ఏంటంటే, వాస్తవానికి ఏలియా ఆమె కుటుంబాన్ని పోషించడం కొరకు దేవుడు అక్కడ పంపించాడు ఏలియాని. ఎందుకంటే ఆమె మొదటి అప్పం తీసుకొచ్చి దైవ సేవకునికి ఇస్తే ఆ మొదటి అప్పాన్ని బట్టి, మొదటి రొట్టెని బట్టి, ప్రథమ ఫలాన్ని బట్టి, దశమ భాగాన్ని బట్టి ఆమె కుటుంబంలో ఆశీర్వాదము, ఐశ్వర్యం దేవుడు కలగచేయాలని ఒక ఉన్నతమైనటువంటి సంకల్పంతో ఉద్దేశించి ఆమె కుమారుడు చనిపోకుండా బ్రతకాలని దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. అందుకే దేవుడు ఏలియా ద్వారా మొదటిగా అడుగుతున్నాడు, మొదటి అప్పము నాకు తీసుకొచ్చి ఇవ్వమ్మని. మొదటి అప్పము విశ్వాసం ద్వారా ఆమె తీసుకుని వచ్చింది. వెంటనే వెళ్ళి తొట్టిలో చూసినప్పుడు నూనె పొంగడం ప్రారంభించింది. రాజుల గ్రంథంలో ఈ మాట రాయబడి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు తెలియజేస్తున్నాడు ఈ మాట అంటే, మన దేవుడు తన యొక్క మహిమైశ్వర్యం చొప్పున యేసుక్రీస్తునందు ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. ఆది అపోస్తుల కాలంలో సంఘం ప్రారంభించబడిన కొత్తలో కూడా అపోస్తులు అందరూ కూడా సువార్త సేవ ప్రారంభించాలని జరుగుతున్నప్పుడు కొత్త నిబంధన సంఘం అంతా కూడా వారి చర స్థిరాస్తులను అమ్మి దేవునికి ఇస్తున్నప్పుడు అననీయ సప్పీరా అనేటువంటి వారు దేవునికి ఇవ్వాల్సినటువంటి భాగం దేవునికి ఇయ్యక వారు దాచిపెట్టుకుని అబద్ధమాడేటువంటి ఆత్మగా వారి జీవితాలు నిలబడి మరణాన్ని వారు కొని తెచ్చుకున్నటువంటి అనుభవం వారి జీవితంలో ఉంది. ఈ రోజున దేవుని ఆశీర్వాదం, ఐశ్వర్యం నువ్వు అనుభవించలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ప్రథమ ఫలం దేవునికి ఇవ్వకపోవటం, దశమ భాగం దేవునికి ఇవ్వకపోవటం. దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు కొన్ని కొన్ని సమయాల్లో. దేవుడు నిన్ను కొన్ని కొన్ని సమయాల్లో పరీక్షిస్తుంటాడు. నీవు దేవుని కుమారునిగా ఉంటావా, లేకపోతే లోక సంబంధిగా ఉంటావా? దైవ సేవకులను ప్రేమిస్తావా, లేకపోతే నీ కడుపును నువ్వు పోషించుకుంటావా అని దేవుడు కొన్నిసార్లు నిన్ను పరీక్షిస్తాడు. పరీక్షించినప్పుడు నీ విజయవంతంగా దేవుని కొరకు నీవు పరిపూర్ణంగా దశమభాగం ఇవ్వడానికి, లేకపోతే ప్రథమ ఫలం ఇవ్వడానికి నీవు సిద్ధపడగలిగితే దైవ సేవకులు నువ్వు పోషించడం కాదు, దైవ సేవకుల ద్వారా నిన్ను పోషించినట్లు, కరువు కాలం తీరిపోయేంత వరకు నిన్ను పోషించినట్లుగా దేవుడు కనపరుస్తున్నాడు. వాస్తవానికి ఏలియా నీవు సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళి దేవుడు ఎందుకు చెప్పాడు తెలుసా? ఆ పూట ఆమె రొట్టెలు చేసుకొని తను తన కుమారుడు చనిపోదాం అనుకుంది ఆమె. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆమె పిల్లవాడు చనిపోకుండా కొరకు దేవుడు ఏలియాని అక్కడికి పంపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఏ రోజైనా కూడా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనము మన పిల్లలు కరువు తీరా భోజనం చేయాలంటే, ఆకలి తీరా భోజనం చేయాలంటే, మన వ్యక్తిగత జీవితంలో గొప్ప ఆశీర్వాదం ఐశ్వర్యం కలగాలంటే ఈ రోజున మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క వ్యక్తిగత జీవితంలో మొదటిగా దేవునికి మనము అప్పగించి దేవునికి మనం ఇచ్చినటువంటి ఆ యొక్క దశమ భాగము, దేవునికి ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రథమ ఫలము మన జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదం కలుగుతున్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డ, ఆ యొక్క ఉన్నతమైనటువంటి అనుభవాలలో, ఆ ఉన్నతమైనటువంటి అనుభవాలు మనం నడిపించబడేటట్లుగా దేవుడు మనకి ఆ కృపను అనుగ్రహిస్తాడు. ఎందుకంటే చనిపోవాలనుకున్నటువంటి ఆ సారెపతు విధవరాలు పోషింపబడేటట్లుగా, ఎప్పుడు పోషింపబడిందో తెలుసా? దేవుని మాట వినినప్పుడు. అందుకనే దేవుని యొక్క మహిమైశ్వర్యంలో మనం దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలంటే యేసుక్రీస్తు ఏ విధంగా అయితే ప్రార్థన చేయమని ఆయన కోరి ఉన్నాడో ఆ రీతిగా మనం కూడా యేసయ్య నామములో తండ్రిని అడిగితే, అందుకనే మనం ప్రార్థన చేసేటప్పుడు చివరిన ఒక మాట అంటాం. ఏమంటాం? యేసునామములో అడుగుచున్నాం తండ్రి అంటాం. అంటే దాని యొక్క అర్థం ఏంటి? మన ప్రార్థన అంతా కూడా యేసయ్యా నీ నామంలో మేము తండ్రిని అడుగుతున్నామయ్యా అని చెప్పేసి ఒక బలమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఒక అనుభవాన్ని మనం పలుకుతుంటాం. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో దేవుడు మన యొక్క ప్రార్థన అంగీకరించి మన యొక్క ప్రతి అవసరాన్ని దేవుడు తీర్చాలనుకుంటే మనం అడగాల్సినటువంటి మాట యేసుక్రీస్తు నామములో తండ్రిని అడగాలి. రెండవదిగా మనము దేవునికి ఇచ్చినటువంటి ప్రథమ ఫలం కానీ దశమ భాగం కానీ సమస్తము దేవునికి ఇవ్వగలిగినట్లయితే మన జీవితంలో ఎన్నడూ చూడనటువంటి గొప్ప ఆశీర్వాదం మన కళ్ళారా చూస్తామన్నటువంటి విషయం వాస్తవం. అది నువ్వు విశ్వసించగలిగితే దేవుని జీవితంలో గొప్ప ఆశీర్వాదం ఈ రాత్రే, ఈ ఉదయకాలంలో దేవుని జీవితంలో కలగ చేయడానికి శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయం దేవుని నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం కలిగేటట్లుగా దేవుని కృపకు నువ్వు పాత్రురాలుగా మార్చబడి, దేవుని కృపకు నువ్వు పాత్రుడిగా మార్చబడి, దేవుని యొక్క మహిమైశ్వర్యం నువ్వు అనుభవించినట్లుగా దేవునికి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభు. అవును తండ్రి, ఐశ్వర్యానికి మూలము నీవై ఉన్నావు.
తండ్రి, మరి మహిమైశ్వర్యంలో ప్రతి అవసరం తీర్చబడినట్లుగా యేసు నామములో తండ్రిని అడగమని ప్రభా మీరు తెలియజేస్తున్నారు. అవునయ్యా తండ్రి ప్రభా, మరి మీ నామములో మేము తండ్రిని అడుగుతున్నప్పుడు ఐశ్వర్యానికి మూలమైనటువంటి ఆయన మా యొక్క అవసరాలను తీర్చగలిగిన శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు. తండ్రి, మేము ఈ సమయంలో ప్రార్థిస్తున్నాం. సారెపతు విధవరాల్ని తన కుమారుని 3.5 సంవత్సరాలు పోషించడం కొరకు ఎలీషాని ప్రభు ఏలియాని ఏ విధంగా అయితే మీరు పంపించారో, తండ్రి ఏలియాని ఏ విధంగా అయితే పోషించారు, ఏలియా ద్వారా ఆమె ఆమె కుటుంబాలు ఏ విధంగా పోషింపబడటానికి కారకులుగా మార్చబడ్డారు, ఆ రీతిగా మేము తండ్రి మేము ఈ దినాల్లో తండ్రి మేము ప్రతి అవసరాన్ని మేము తీర్చుకుంటూ తండ్రి మొదటిగా దేవుని యొక్క భాగాన్ని కాపాడుతూ, రెండవదిగా దైవ సేవకుల యొక్క భాగాన్ని కాపాడుతూ, తండ్రి మూడవదిగా మా కుటుంబాలు కూడా దీవెనకరంగా ఉంచుకునేటట్లుగా మా కృప దయచేయమని కోరుతున్నాం. మీ సన్నిధిలో మీ ఆశీర్వాదాన్ని మేము అనుభవించినట్లు మాకు శక్తిని దయచేయమని, మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని మీ ఘనమైన కృప గలస్తానికి మా జీవితాన్ని అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి యొక్క వర్తమానాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు మరి మీ ప్రార్థన అవసరతలు పంపగలరని ప్రేమతో తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.